ఫ్రెండ్స్, కవితకు ఇంజక్షన్లు. నిన్నటి రోజున అరెస్ట్ అయిన కవితకు ఇంజక్షన్లు, తీవ్ర టెన్షన్లో కేసీఆర్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎమ్మెల్సీ కవితకు తెల్లవారుజామున వరకు కూడా ఇంజక్షన్లు, కోర్టులో బలంగా వాదోపవాదాలు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసిన డైరెక్టరేట్ అధికారులు కోర్టులో కవితను ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ప్రస్తుతం కోర్టులో ఇరువైపులా న్యాయవాదులు బలంగా తమ వాదనలు అయితే వినిపించారు. కోర్టులో హాజరుపరచడానికి ముందు కోర్టు అనుమతితో విక్రమ్ చౌదరి కాసేపు కవితతో మాట్లాడారు. అనంతరం కవిత తరపు న్యాయవాది విక్రమ్ చౌదరి కోర్టు ధర్మాసనానికి వాదనలు వినిపిస్తూ, గతంలో ఎన్నడూ లేనంతగా కవితకు బీపీ అసాధారణంగా పెరిగిందని, ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల వరకు ఆమె ఇంజక్షన్లు తీసుకున్నారని పేర్కొన్నారు. ఆమె మెడికల్ రిపోర్టులను కూడా వైద్యులు తమకివ్వలేదని ఆయన ఆరోపించారు. సుప్రీంకోర్టులో ఈ నెల పంతొమ్మిదవ తేదీన కవిత పిటిషన్పై విచారణ జరుగుతుందని, కవితకి ఈ కేసులో మినహాయింపు ఇవ్వాలని విక్రమ్ చౌదరి కోర్టు ధర్మాసనానికి విజ్ఞప్తి చేశారు. ప్రస్తుత విచారణను అప్పటి వరకు ఆపాలని ఆయన కోర్టును కోరారు. కవితను అరెస్టు చేయరాదని సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను ఈడీ అధికారులు ఉల్లంఘించారని విక్రమ్ చౌదరి కోర్టు ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. కవిత తరపున ఆయన వా ఆయన న్యాయవాద వాదనలు వినిపించిన తర్వాత ఈడీ తరపున న్యాయవాది జోయబ్ హుస్సేన్ తమ వాదనలు వినిపించారు. కవిత ప్రొసీజర్ ప్రకారమే అరెస్ట్ చేశారని, ఆమెకు సెక్షన్ ఫిఫ్టీ ప్రకారం సమన్లు ఇచ్చారని కోర్టుకు తెలిపారు. ఏ కోర్టు తప్పు చేసిన ఏ కోర్టు అయినా తప్పు చేసిన వారిపై చర్య తీసుకోవద్దని ఉత్తర్వులు ఇవ్వలేదని ఆయన పేర్కొన్నారు. కవితపై అవినీతి ఆరోపణలు, అందుకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయని ఆయన కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఆమెను మరింత లోతుగా కేసులో విచారించడం కోసం కస్టడీలోకి ఇవ్వాలని కోరారు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కవిత పాత్రకు సంబంధించిన ఆధారాలను కోర్టుకు అందించారు. ఈ క్రమంలో కవిత కస్టడీపై తీర్పు విషయంలో ఉత్కంఠ నెలకొంది. మరోవైపు కోర్టు హాల్లో కవిత భర్త కూడా ఉండడం జరిగింది.